INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. బాలలు భావి భారతావని స్వప్నాలని అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం అఖిల్ స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపాల్ ఇనకోటి సునీత అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాలలోని చిన్నారులకు ఆటల పోటీలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆటల పోటీలో గెలుపొందిన వారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్తిపాడు ఎక్సైజ్ ఎస్ఐ వంశీరామ్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ మాట్లాడుతూ భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా నవంబర్ 14వ తేదీన బాలల దినోత్సవం జరుపుకుంటామని విద్యార్థులకు తెలియజేశారు. నేటి బాలలే రేపటి పౌరులంటూ విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. ఈ కార్యక్రమంలో school incharge Nagasri, college principal Pidugu Harikrishna, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఎలా ఎలా కాపాడుకోవాలో ఒక స్టూడెంట్ చేస్తుంది ఆ పాప. చూడండి హరి.
బొమ్మ ప్రియాంక as the traditional look. అందరినీ సహనంతో మోస్తాను అంటూ మన ముందుకు వస్తుంది.
అంతకన్నా ఐఐటిలోనే ఎంటెక్ సీటు సాధించాలని మనసారా కోరుకుంటూ, ఇలాంటి అద్భుతమైనటువంటి స్టూడెంట్ని మాకు అందజేసి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.